అన్ని వసతులు, సౌకర్యాలు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నవారు కూడా తమ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో కొంత ఫోకస్డ్గా లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, కారణాలు ఏవైనా కావచ్చు, కానీ వెనుకబడిపోతూ ఉన్న సందర్భాలు చాలామంది వ్యక్తులను కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఒక కఠోర శ్రమ, ఆత్మవిశ్వాసం, ఆర్థిక ఇబ్బందులు కూడా వెంటాడి వేధించినప్పటికీ కూడా ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని తపన, కసి ఉన్నవారు చాలామంది విజేతలు మనం సమాజంలో చూస్తూ ఉంటాం. అయితే కొంత వైకల్యం, ఆర్థిక ఇబ్బందులు, పేదరికం వెంటాడినప్పటికీ కూడా కఠోర శ్రమ, ఆత్మవిశ్వాసంతో వాటన్నిటినీ జయించి అనేక దేశాల్లో క్రీడల్లో పార్టిసిపేట్ చేసి పతకాలు సాధించిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి కోవకు చెందిన వారే తాజాగా ఏషియన్ అథ్లెటిక్ పారా క్రీడల్లో సత్తా చాటిన లోకేష్ మనతో ఉన్నారు. అతను ఏ గేమ్ ఆడారు, ఏ పతకం సాధించారు, ఆయన జీవిత విశేషాలు, పడ్డ కష్టాలు, ఆయన పడ్డ శ్రమ అన్నీ కూడా ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. లోకేష్, ముందుగా congratulations.
Thank you sir.
మీది ప్రాపర్ ఎక్కడ, మీ విద్యాభ్యాసం ఎలా సాగింది, దీనికి సంబంధించి క్రీడల్లో రావాలని ఎప్పుడు అనిపించింది, రీసెంట్గా జరిగిన ఏషియా క్రీడల్లో ఏ పతకం సాధించారు?
నమస్కారం, నా పేరు మంత్ర లోకేష్. నేను శ్రీకాకుళం జిల్లా నుంచి పలాస. నేను ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా అక్షర టెక్నో కాలేజ్లో. అండ్ నా స్కూలింగ్ అంతా శ్రీ గురుకుల విద్యాలయంలో జరిగింది. అండ్ మా PT sir and principal sir నాకు మంచి సపోర్ట్ చేసేవాళ్ళు. అండ్ నేను స్కూల్ తరపు నుంచి కబడ్డీకి సెలెక్ట్ అయ్యా నార్మల్స్తో. జూనియర్ కోచ్ రామారావు సార్ నన్ను చూశారు. అక్కడ వెర్టికల్ అండ్ ఎక్స్ప్లోజన్ చూసి నాకు హై జంప్ సజెస్ట్ చేశారు. సో అక్కడ నాకు 6 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చారు పలాసలో. అండ్ నేను జూనియర్ నేషనల్ మెడల్ వచ్చింది నాకు. తర్వాత నాకు శ్రీ నాగపూర్ రమేష్ సార్ దగ్గరికి పంపించారు, ద్రోణాచార్య అవార్డు. సార్ ఏమో నాకు స్పాన్సరింగ్, అకామిడేషన్ అన్నీ చేసి నాకు ఇంటర్నేషనల్ ఆడిపించారు. అండ్ నేను ఇప్పుడు వచ్చి 3 internationals and 1 open nationals ఆడా అండ్ 3 జూనియర్స్ నేషనల్స్ ఆడా, అన్నిట్లో మెడల్స్ ఉన్నాయి. అండ్ రాబోతున్న ఏషియన్ గేమ్స్ అండ్ ఒలింపిక్స్ నా టార్గెట్. ఇప్పుడు నుంచే ట్రైనింగ్ చేస్తున్నాను.
అయితే ఒకవైపు క్రీడల్లో రాణిస్తున్నారు, ప్రధానంగా మీరు చూసుకున్నట్లయితే కాలు ఎప్పుడు ఇలా మీకు జరిగింది, ఈ కాలు ఇలా ఇబ్బంది జరగడాన్ని మీ తల్లిదండ్రులు చూసి ఎందుకు ఇన్ని కష్టపెట్టడం, శ్రమ ఎక్కువ చేయడం అని కొంత ప్రేమ, కన్న తల్లిదండ్రుల ప్రేమ ఉంటుంది, బాగా చదువుకొని ఏదైనా జాబ్ కొట్టు అనే ఎప్పుడైనా మీతో అన్నారా? మీరు వాళ్ళని ఎలా ఒప్పించి ఈ క్రీడల్లో రాగలిగారు, రాణిస్తున్నారు?
పేరెంట్స్ ముందుగా భయపడేవాళ్ళు, సింగిల్ లెగ్ కదా, ఏమైనా అవుతే మళ్ళీ ప్రాబ్లం, చదువుకోవచ్చు కదా అనేసి అన్నారు. ఆఫ్టర్ నేను జూనియర్ నేషనల్ ఆడి వచ్చాను. ఆ తర్వాత కూడా భయపడ్డారు, హైదరాబాద్ పంపించాలా అన్న. సో మా బ్రదర్ అనిల్ కుమార్ సపోర్ట్ చేశాడు నన్ను. తర్వాత మా ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది మా పేరెంట్స్ నుంచి. సరే ఇప్పుడు హైదరాబాద్ వచ్చి నేను ఇప్పుడు ట్రైనింగ్ చేసుకుని మెడల్స్ వస్తుంటే అమ్మ వాళ్ళు కొంచెం హ్యాపీ.
అయితే మీ కన్న తల్లిదండ్రులు మీరు మెడల్స్ కొట్టడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు అంటున్నారు. గ్రామస్తులు కావచ్చు, మీ స్నేహితులు, చదువుకున్న చిన్ననాటి స్నేహితులు, వీరందరూ మీరు సాధిస్తున్న విజయాల పట్ల వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
మా ఊరు వాళ్ళు కూడా అండ్ మా ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా మోటివేట్ చేస్తారు. నాకు చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ మోటివేట్ చేసేవాళ్ళు. సో మా ఫ్రెండ్స్ వల్ల అండ్ మా కోచెస్ వల్ల నేను హైదరాబాద్ వచ్చి నా కోచెస్ వాళ్ళు చాలామంది కోచెస్ నాకు సపోర్ట్ చేశారు. ఇప్పుడు రాబోతున్న ఏషియన్ గేమ్స్ ఉంది, దానికోసం ప్రిపేర్ అవుతున్నా. మార్నింగ్ 6కి వస్తాం, 9కి వెళ్తాం అండ్ 3 to 6 or 7 అవుద్ది ట్రైనింగ్ చేసి వెళ్తాం డైలీ.
అయితే మీకు తెలియదు కాదు, ఈ డిసెంబర్ నెల అంటే చలి ఎక్కువగా, తీవ్రత ఎక్కువగా ఉంటుంది. చలి తీవ్రత నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా లెగాలంటేనే కొంత బద్దకిస్తుంటారు. మీరు ఎముకలు కొరికే చలిలో వేకువజామున లేగవడం, మీ కాలకృత్యాలు తీర్చుకోవడం, ఈ స్పోర్ట్స్కి ట్రైనింగ్ అవ్వడం, మీకు ఎలా మీరు దీన్ని దృఢంగా చేసుకుంటున్నారు మిమ్మల్ని మీరు?
అది మనం ఊరు నుంచి ఉన్నప్పటి నుంచే ఇష్టంతో చేస్తే ఏమైంది.
అయితే ప్రాక్టీస్ చేసేటప్పుడు నార్మల్గా రన్నింగ్ కావచ్చు, వామప్లు కావచ్చు, కాలు మీకు కొంత అనుభవం ఉంది కాబట్టి ఆ నొప్పి, ఆ బాధ ప్రాక్టీస్ చేసేటప్పుడు మీకు పర్సనల్గా ఎప్పుడైనా అనుభవించారా? లేకపోతే చాలా బాధపడి ఎందుకులే దీన్ని విరమించుకుందాం, ఈ క్రీడల నుంచి తప్పుకుందాం, చదువుకొని ఏదైనా జాబ్ చేసుకుందాం అనే ఆలోచన ఎప్పుడైనా నీకు పర్సనల్గా వచ్చిందా?
అంటే స్టార్టింగ్లో పెయిన్ ఉండేది, లెగ్ ప్రాబ్లం ఉండేది, వాకింగ్ చేయడానికి ఇది చేయడానికి. హైదరాబాద్ వచ్చాక మొత్తం మారింది. నేను ఇంటర్నేషనల్ ఆడాక ఇంకా నాకు మోటివేషన్ ఇంకా పెరిగింది. అండ్ నేను ఎప్పుడు అలాగా అనుకోలే, జాబ్ అది ఏమనుకోలే. నేను స్పోర్ట్స్ ఆడి అందులో ఏమైనా దొరికితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను.
లోకేష్, ఇప్పటికే అనేక గేమ్స్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు, అనేక మంది క్రీడాకారులతో నువ్వు ఎదుర్కొని పతకాలు కూడా సాధించావు. అయితే భవిష్యత్తులో నీ లక్ష్యం ఏంటి, నువ్వు ఏం సాధించాలని అనుకుంటున్నావు?
నా టార్గెట్ వచ్చి నేను ఒక ఒలింపియన్ అవ్వాలి అండ్ మంచి జాబ్, మా ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలి, అంతే.
ఒలింపియన్ అవ్వాలంటే కోట్ల మంది క్రీడాకారులు ఒలింపిక్ కొట్టాలని చాలా కఠోర శ్రమ చేస్తుంటారు. ఎలా అయినా ఒలింపిక్స్ జీవితంలో ఒకసారైనా కొడితే ఆ క్రీడాకారుకి ఆ సంతృప్తి కట్టలేనిది. అయితే ఈ పోటీని ఎలా నువ్వు ఎదుర్కొంటావు? దీనికోసం ఇప్పటి నుంచి ఎలా సన్నద్ధమవుతున్నావు?
చెప్పాను కదా, మా కోచెస్ మోటివేట్ చేస్తున్నారు అండ్ నాకు కోచింగ్ చూసుకుంటున్నారు. ఇంకా 2 ఇయర్స్లో ఒలింపిక్స్ ఉంది. ఈ 2 ఇయర్స్ మంచి గట్టిగా ట్రైనింగ్ చేయాలి, ఒలింపిక్ మెడల్ కొట్టాలని అనుకుంటున్నాను.
దీనికోసం ఈ రోజులో ఎంత టైము కేటాయిస్తుంటావు?
రోజుకి మేము 6 to 9 వరకు వస్తాం, ట్రైనింగ్ చేస్తాం. అండ్ ఈవినింగ్ ఆల్సో డైలీ చేస్తాం, ఒక సండే తప్ప. అది ఆ రోజు రెస్ట్ ఉంటుంది, అది రికవరీ కోసం అనేసి. తర్వాత కాంపిటీషన్స్ వస్తూనే ఉంటాయి, పోతూ ఉంటాయి. కాంపిటీషన్ ఎన్ని చేస్తే అన్ని బాగుంటుంది అనేసి కోచెస్ అభిప్రాయం.
ఇది దేశ విదేశాల్లో ఎక్కడ పోటీలు జరిగినా ఆ కాంపిటీషన్కి వెళ్ళి తమలో ఉన్న శక్తి సామర్థ్యాలను వెలికితీసి అక్కడ పతాకాలు కొట్టాలని లోకేష్ తప్పిస్తున్నారు. అయితే భవిష్యత్తులో ఒలింపిక్స్ ఆడి అక్కడ బంగారు పతాకాన్ని సాధించి మన రాష్ట్రానికి, దేశానికి కూడా పేరు ప్రఖ్యాతులు తెస్తానని లోకేష్ చెబుతున్నారు. అయితే ఇటీవల జరిగిన ఏషియన్ పారా అథ్లెటిక్ క్రీడల్లో గోల్డ్ మెడల్ కొట్టిన అకిరానందన్ కూడా మనతో ఉన్నారు. అకిరానందన్ ఈ గోల్డ్ మెడల్ కొట్టడంలో ఎలాంటి కష్టం చేశాడు, దీనికోసం ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశాడు, అతని జీవిత విశేషాలు ఏంటనే విషయాలను అకిరానందన్ని అడిగి తెలుసుకుందాం. యూత్ ఏషియా పారా అథ్లెట్లో సత్తా చాటారు అకిరానందన్ గారు, మీకు ముందుగా కంగ్రాచులేషన్స్. మీది ఈ క్రీడల్లో రాణించడం పట్ల మీకు ఎలా అనిపిస్తుంది? దీనికోసం ఎలా ప్రిపేర్ అయ్యారు?
డే మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేసాం. డైట్ తీసుకొని రెస్ట్ తీసుకొని బాడీ రికవర్ తీసుకొని చేసాం, ప్రాక్టీస్ చేసాం మార్నింగ్ ఈవినింగ్.
అయితే ఇంతకు ముందు పోటీల్లో పాల్గొన్నారు, ఏ ఏ దేశాల్లో పాల్గొన్నారు, ఏ మెడల్ సాధించారు?
ఫస్ట్ నేను మొనాకో గోల్డ్ బ్రాంజ్ మెడల్ కొట్టిన, 200 bronze medal, 400 gold medal కొట్టిన.
అకిరానందన్ చిన్నప్పటి నుంచి చదువులతో పాటు క్రీడల్లో రాణిస్తున్నారు. మీకు పర్సనల్గా ఎలాంటి ఇబ్బందులు ఉంటున్నాయి?
చేయి కొంచెం ప్రాబ్లము, నెట్ కూడా ప్రాబ్లము. పారా అథ్లెటిక్స్లా చేయి పోటీ పెట్టేవాళ్ళం. దాంట్లో ఉరికి తీసుకున్నారు చేయి.
ఓకే
మళ్ళీ చాలా మందికి కొంచెం హెల్ప్ చేయడానికి సాయం కావాలి.
ఓకే. అయితే ఇప్పటికే అనేక దేశాల్లో క్రీడల్లో పాల్గొంటున్నావు, పథకాలు కొడుతున్నావు. అయితే నువ్వు భవిష్యత్తులో ఏం సాధించాలనుకుంటున్నావు?
ఒలింపిక్స్ ఆడాలని కోరుకుతున్నాను. అదే నాకు డ్రీము. చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే అదే డ్రీమ్ తీసుకున్నాను.
అయితే మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు? మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీది ఎక్కడ ఏంటి?
మాది వరంగల్ డిస్ట్రిక్ట్, మాది నర్సంపేట.
ఏం చదువుతున్నావు, ఏం చదువుకున్నావు?
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. చదువుకొని ప్రాక్టీస్ డే మార్నింగ్ చేస్తున్నాను.
అయితే చలి తీవ్రత ఎక్కువగా ఉంది, ఉదయం ఎన్ని గంటలు లేచి ప్రాక్టీస్ చేస్తుంటావు, ఎంత సమయం దీనికి కేటాయిస్తుంటావు?
మార్నింగ్ 6, 5:30 చేసి వచ్చి 6, 7 o'clock వచ్చి 2 hours, evening 2 hours practice చేసి.
అయితే మొన్న ఇటీవల జరిగిన దుబాయ్లో ఈ ఏషియన్ యూత్ పారా అథ్లెటిక్ విభాగంలో బంగారు పతకం సాధించావు కదా, అది ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లో దీన్ని రన్నింగ్ చేసావు, ఎలా?
Asian Games, Youth Asia Games 200 participate చేశాను. 200 గోల్డ్ వచ్చింది. 23.50 చేశాను. ఇంకా బేటెల్ 22 చేయాలి.
అయితే అందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉన్నవారు కూడా 100 మీటర్స్, 200 మీటర్స్ వేయాలంటే ఈ 12 సెకండ్స్, 13 సెకండ్స్ లోపు వేయడానికి కూడా చాలా శ్రమించాల్సి ఉంటుంది. నీకు చెయ్యి ఇబ్బంది ఉంది, అయితే ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ 20, 23 సెకండ్స్లో వేయగలడం, నువ్వు దీని వెనకాల ఎంత కష్టపడ్డావు, ఎంత శ్రమిస్తున్నావు?
Morning daily 2 hours, 3 hours practice చేసి ఈవినింగ్ 3 hours, 2 hours practice చేసి చేస్తున్నాను.
Akiranandan, all the very best.
Thanks.
భవిష్యత్తులో కూడా మరిన్ని విజయాలు సాధించి మన దేశానికి, రాష్ట్రానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చి నువ్వు విజయాలు సాధించాలని మేము ఆశిస్తున్నాం. ఇటు అకిరానందన్కి, ఇటు లోకేష్కి కూడా శిక్షణ ఇస్తున్న ఆ ట్రైనీ రమేష్ గారు మనతో ఉన్నారు. అయితే రమేష్ గారు వీళ్ళకి తర్ఫీదు ఇచ్చేటప్పుడు వీళ్ళు ఇంతగా రాణించడానికి వీళ్ళు చేస్తున్న కృషి, పట్టుదల, శ్రమ, ఆయన నేర్పుతున్న మెలకువలన్నీ కూడా దోహదపడతాయని చెప్పుకోవచ్చు. అయితే ఆయన మాటల్లోనే వీరి గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. క్రీడాకారులకు గురు ద్రోణాచార్యులాగా రమేష్ సార్ వాళ్ళకి శిక్షణ ఇవ్వడం, మెలకువలు నేర్పించడం, అన్ని రకాల వసతులు వాళ్ళకి చూసుకోవడంలో కీలక భాగస్వామిగా ఉన్నారు. సార్ చెప్పండి, వాళ్ళు ఇక్కడికి గ్రౌండ్కి వచ్చేటప్పుడు వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళ హార్డ్ వర్క్ కావచ్చు, ఎలా ఉంటుంది సార్? వాళ్ళు లక్ష్యం చేరుకునే క్రమంలో మీ సంబంధించి సూచనలు, సలహాలు ఎలా కొనసాగుతున్నాయి?
ఇప్పుడు మన అఖీరా నందన్ వచ్చేసి నర్సంపేట, వరంగల్ డిస్టిక్. సో అతను T38 కేటగిరీలో రీసెంట్గా థర్డ్ యూత్ ఏషియన్ గేమ్స్ దుబాయ్లో జరిగింది, అక్కడ గోల్డ్ మెడల్ తీసుకున్నాడు. అతను ఓన్లీ అండర్ 18 ఇయర్స్. మొన్న వరల్డ్ ఛాంపియన్షిప్ కూడా క్వాలిఫై అయ్యాడు, ఢిల్లీలో అయింది, అక్కడ ఫైనల్స్కి వచ్చాడు.
Okay, good good good.
సో ఒక అండర్ 18 ఇయర్స్ అబ్బాయి సీనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్లో ఫైనల్ రావడం అనేది ఒక అద్భుతము. అతనికి మంచి భవిష్యత్తు ఉంది. కాకపోతే కొంచెం T38 అంటే మెంటల్ ఇంపీరియల్ టైప్, అది ఒక సమాజానికి కూడా ఎంతో స్ఫూర్తి.
అవునవును,
ఉన్న వాళ్ళే ఇవాళ రేపు చేయట్లేదు.
సాధించలేకపోతున్నారు. అవును సార్.
సో ఒక మెంటల్ ఇంపీరియల్ ఉండి కూడా అతను డిసిప్లిన్ మాత్రం, వీళ్ళు పొద్దున్నే 5ంటికి లేస్తారు, లేచి రెడీ అయ్యి గ్రౌండ్కి రావాలి. 6:30 నుంచి 9:30 వరకు గ్రౌండ్లో ట్రైనింగ్ చేస్తారు.
అవునవును.
సో మళ్ళీ రూమ్కి వెళ్ళి ఆ బ్రేక్ఫాస్ట్, రెస్ట్ తీసుకొని మళ్ళీ ఏమైనా ఫిజియో అదంతా చేసుకుంటారు. మళ్ళీ సాయంత్రం ట్రైనింగ్ వస్తారు. మళ్ళీ తొందరగా వెళ్ళిపోయి ఇంకా మెడిటేషన్ అలా చేసుకొని 7:30, 8 వరకు అలా డిన్నర్ చేసి పడుకుంటారు.
మన అకిరతో పాటు లోకేష్ కూడా అదే పరిస్థితి, కాలు కొద్దిగా వైకల్యంలా ఉన్నాము.
యా యా ఆ లోకేష్కి ఒకటే కాల్ ఉంటుంది. సో అతను T42 category.
అవును సార్.
కానీ ఒక్కొక్క మనం రెండు కాళ్ళు ఉండి నడవడమే కష్టం మనలో, కానీ ఒక్కొక్క కాలు మీద హై జంప్ 165 చేసి హై జంప్లో మొన్న దుబాయ్లో సిల్వర్ మెడల్ వచ్చారు.
మెడల్ కొట్టాడు సార్.
సో తనకి వీళ్ళందరికీ Eenadu లక్ష్య నుంచి సపోర్ట్ దొరుకుతుంది. Gopichand academy stay and food అంతా వీళ్ళకు వీళ్ళే. ఇంకా కోచెస్ ఉన్నారు, వాళ్ళు మొత్తం కోచెస్, ఫిజియో వీళ్ళందరూ వీళ్ళని చూసుకుంటారు. సో మా ఏమేంటంటే నెక్స్ట్ వీళ్ళు వచ్చే నెక్స్ట్ 2026లో ఏషియన్ గేమ్స్ ఉంది.
తర్వాత 28 ఒలింపిక్స్ కూడా సన్నద్ధం అవుతున్నామని చెప్తున్నారు.
సో దానికి ప్రిపరేషన్.
వాళ్ళకి ఆ దిశగా లక్ష్యం చేరుకోవడానికి మన దగ్గర ఎలాంటి శిక్షణ నిర్వహిస్తున్నాం సార్?
ఇక్కడ ఇప్పుడు మన గోపిచంద్ అకాడమీలో వీళ్ళకు అకామిడేషన్, స్టే, అకామిడేషన్, ఫుడ్ అంతా గోపిచంద్ అకాడమీలో ఇస్తారు. వీళ్ళకి ఫిజియో, స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా వీళ్ళు ట్రైనింగ్ చేస్తారు. న్యూట్రిషనిస్ట్ కూడా ఉంటాడు, అతను డైట్ ప్లాన్ చేస్తారు. ప్రస్తుతం అయితే వీళ్ళు యంగ్ ఉన్నారు. ఇదే సిస్టమేటిక్ కనుక చేస్తే మనం ఏషియన్ గేమ్స్, రాబోయే ఒలింపిక్స్లో కూడా వాళ్ళు మంచిగా రాణించగలుగుతారు. అతను స్పెషల్లీ మంత్రా లోకేష్ అని శ్రీకాకుళం అబ్బాయి. సో అతను కూడా ఒక మంచి స్ఫూర్తి. సో తనకు ఇప్పుడు నెక్స్ట్ ఒక కాలే ఉంటుంది కాబట్టి బ్లేడ్ ట్రై చేస్తున్నాము. బ్లేడ్ వేసిన తర్వాత ఒక ఒలింపిక్ మెడలిస్టు ఈ అబ్బాయిని చూసి అన్నారు అమెరికా నుంచి, ఈ అబ్బాయికి మంచి టాలెంట్ ఉంది. సో బ్లేడ్ తీసుకొచ్చి దానికి 4.5 ల్యాక్స్ అవుతుంది. సో ఆ బ్లేడ్ తీసుకొచ్చి ఆ బ్లేడ్ అడ్జస్ట్ చేస్తే ఒక 6 మంత్స్ పడుతుంది దానికి, అంటే డ్రైవింగ్ లాగా బాడీకి దానికి కోఆపరేట్ కావాలి కదా.
సెట్ అవ్వడానికి. అవునవును సార్.
సో మినిమం 6 మంత్స్ పడుతుంది. అది ట్రై చేసినామంటే అతను కేటగిరీ మారి ఇంకా మంచి పర్ఫార్మెన్స్. ఇప్పుడైతే హై జంప్ చేస్తున్నాడు, నెక్స్ట్ 100 మీటర్స్ లాంగ్ జంప్ ప్రయత్నిస్తున్నాం. కానీ వీళ్ళిద్దరూ స్పోర్ట్స్కే కాదు, మన రెండు రాష్ట్రాల తెలుగు వాళ్ళకి ఒక స్ఫూర్తి.
ఆస్తి.
ఇవాళ రేపు అన్నీ ఉన్న వాళ్ళే డిప్రెషన్కి సూసైడ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ వీళ్ళిద్దరూ ఒక స్పోర్ట్స్నే కాకుండా వీళ్ళు సమాజానికి కూడా ఎంతో స్ఫూర్తి అనేది మాత్రం నేను చెప్పగలుగుతా. వీళ్ళ నుంచి మేమే నేర్చుకుంటాం అప్పుడప్పుడు. సో ఇదండి.
Thank you sir. వాళ్ళు ఏదైతే సాధించాలనుకుంటున్నారో మీరు కూడా అన్ని రకాలుగా సౌకర్యాలు ఇప్పటికే కల్పిస్తున్నారు. వాళ్ళు కూడా మెడల్ సాధించాలని మేము ఆశిస్తున్నాం. ఇది మొత్తానికి రమేష్ గారు చెప్తున్నారు. ఇటు లోకేష్ కావచ్చు, అలాగే అఖిలానందన్ కావచ్చు, క్రీడల్లో కూడా అన్ని రకాలుగా రాణిస్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వసతులు కూడా కల్పిస్తున్నామని ఇక్కడ శిక్షకులు రమేష్ గారు చెప్తున్నారు.
పారా అథ్లెట్లు ఇటు అకిరానందన్, లోకేష్ కూడా ఎంతో కష్టపడి శ్రమించి పతాకాలు సాధిస్తున్నారని, వాళ్ళు పారా క్రీడాకారులు అయినప్పటికీ ఆత్మవిశ్వాసంతో రాణిస్తున్నారని కోచ్ రమేష్ గారు చెప్తున్నారు. వాళ్ళకు కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు, వసతులు, అలాగే గ్రౌండ్లో మెలకువలు కూడా నేర్పిస్తూ ముందుకు వాళ్ళని నడిపిస్తున్నామని చెబుతున్నారు. అయితే ఆసియా క్రీడలు అలాగే ఒలింపిక్స్ క్రీడల్లో కూడా తప్పకుండా సత్తా చాటి మన రాష్ట్రాలకు అలాగే దేశానికి కూడా పేరు ప్రఖ్యాతులు తెస్తామని ఇటు క్రీడాకారులు ఇద్దరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అందుకు తగ్గట్టు ఎప్పటి నుంచే కష్టపడి గ్రౌండ్లో అనునిత్యం కూడా ప్రాక్టీస్ చేస్తున్నామని వెల్లడిస్తున్నారు.